అందరికీ నమస్తే అండి. టీడీపీ అండ్ జనసేన ఈ రెండు పార్టీల పొత్తులో భాగంగా సీట్లు దాదాపుగా ఖరారయ్యాయి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. జనసేన పార్టీకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సీట్లు, జనసేన ప్లస్ బీజేపీకి ముప్పై ఆరు అసెంబ్లీ సీట్లు. అవి ఏవైనా కావచ్చు, ఏ పార్టీకి ఏమైనా కావచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు జనసేన పార్టీ ఒక ఇరవై ఎనిమిది ముప్పై పోటీ చేస్తే మిగిలిన బీజేపీకి ఇచ్చి ఓవరాల్గా రెండు పార్టీలు కలిపి ముప్పై ఆరు సీట్ల నుంచి పోటీ చేసే అవకాశం అయితే ఉంది. అరౌండ్ ఒకటి రెండు సీట్లు అటు ఇటుగా ఉండొచ్చు. ఎంపీ సీట్లు కూడా రెండు పార్టీలు కలిపి ఆరో ఏడో ఉంటాయి. అందులో జనసేన ఒక మూడు ఉండొచ్చు. నేను గతంలోనే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సరే, ఈ రెండు పార్టీల మధ్య పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఫైనల్ సిట్టింగ్ ఒకటి పెండింగ్ ఉంది. ఫైనల్ సిట్టింగ్ ఎందుకు ఫైనల్ సిట్టింగ్ అనే మాట వాడానంటే, ఆల్రెడీ జనసేన పార్టీ తరపున పోటీ చేయాల్సిన ఒక పద్దెనిమిది నియోజకవర్గాల్లో లిస్ట్ రెడీ అయిందంట. పద్దెనిమిది సీట్లు లిస్ట్ రెడీ అయింది. మరో రెండో మూడో పవన్ కళ్యాణ్ గారు ఫైనల్ చేయాలి, ఆ పార్టీ నుంచి ఫైనల్ చేయాలి. కానీ ఒక ఏడు నియోజకవర్గాల విషయంలో ఇంకా క్లారిటీ రాలా, ఎవరు పోటీ చేయాలి అనే క్లారిటీ రాలా. టీడీపీ వాళ్ళేమో మేము పోటీ చేయాలని భావిస్తున్నారు, జనసేన పార్టీ వాళ్ళు కూడా ఈ సీటు జనసేనకి ఇవ్వాలని భావిస్తున్నారు. అలా ఒక ఏడు నియోజకవర్గాలు, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు పార్టీలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దాని మీద పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ అంతర్గత సర్వేలు అవి తీసుకుంటున్నారు, నాయకులు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, వాళ్ళు పోటీ చేయాలని ఆయన పట్టుదలతో ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ స్ట్రాంగ్గా ఉంది, టీడీపీ పునాదులు బాగున్నాయి, సో మనమే టీడీపీయే పోటీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. అలా రెండు పార్టీలు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. అందుకే పొత్తులో భాగంగా ఈ సీట్లు ఎటు తేలట్లా. అందులో మొదటి సీటు ఏలూరు, ఏలూరు అసెంబ్లీ. నిన్న మొన్న ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఏలూరు అసెంబ్లీ బడేటి చంటి గారికి ఫిక్స్ అయింది అని. అది ఆంధ్రజ్యోతిలో ఒక పుకారు. కానీ ఏలూరు అసెంబ్లీ జనసేన పార్టీ పోటీ చేయాలనుకుంటోంది. జనసేన పార్టీ వాళ్ళు ఆశిస్తున్నారు ఏలూరు అసెంబ్లీ సీట్ని. అక్కడ నారా శేషు గారు రెడీ అవుతున్నారు పోటీ చేయడానికి. సో అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఖచ్చితంగా జనసేనకే ఇస్తారనో లేదా ఖచ్చితంగా బడేటి చంటి గారికి ఇస్తారనో చెప్పలేని పరిస్థితి ఉంది. రెండు పార్టీలు కూడా చాలా సీరియస్గా ఫోకస్ చేశాయి. రెండు పార్టీల అధినేతలు కూడా ఇంకోసారి కూర్చొని ఈ సీటు విషయంలో ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఇంకా ఫైనల్ కాలేదు. సేమ్ ఇదే పరిస్థితి తాడేపల్లిగూడెం సీటు విషయంలో ఉంది. భీమవరం, నరసాపురం జనసేనకి ఇవ్వడానికి రెడీ. కానీ తాడేపల్లిగూడెం సీటు విషయంలో టీడీపీ సెంటిమెంట్గా భావిస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ టీడీపీ గెలవట్ల. రెండు వేల పద్నాలుగులో గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఆ సీట్ని బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. సో ఇప్పుడు అక్కడ మంచి లీడర్షిప్ ఉంది. సో అక్కడ అందుకని ఈసారి మేము పోటీ చేస్తామని అక్కడ టీడీపీ క్యాడర్ రెడీగా ఉన్నారు. కానీ అక్కడ జనసేన వాళ్ళు కూడా మా సీట్ ఇది అంటున్నారు. ఆ సీటు విషయంలో కూడా ఇంకో ఫైనల్ భేటీలో నిర్ణయం తీసుకుంటారు.
సేమ్ ఇదే పరిస్థితి రాజమండ్రి రూరల్ సీట్ విషయంలో ఉంది. రాజమండ్రి రూరల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. ఆ సీటు కందుల దుర్గేష్ గారు ఆశిస్తున్నారు, జనసేన పార్టీ ఆశిస్తుంది. సో ఆ సీటు విషయంలో కూడా ఏది తేల్చలేకపోతున్నారు. సేమ్ అదే పరిస్థితి కాకినాడ సిటీ విషయంలో కూడా ఉంది. కాకినాడ సిటీ విషయంలో కూడా రెండు పార్టీలు కూడా పట్టుదలతో ఉన్నాయి పోటీ చేయడానికి. అలాగే రామచంద్రాపురం సీటు విషయంలో కూడా రెండు పార్టీలు పట్టుదలతో ఉన్నాయి. భీమిలి, గాజువాక ఆ రెండు సీట్ల విషయంలో కూడా భీమిలి నుంచేమో జనసేన నుంచి పంచకర్ల సందీప్ గారు, టీడీపీ నుంచేమో ఆయన పావులు గంటా శ్రీనివాసరావు గారు పావులు కదుపుతున్నారు, మేము పోటీ చేస్తామంటే మేము పోటీ చేస్తామని. అలాగే గాజువాకలో పల్లా శ్రీనివాస్ గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మేబీ ఆయనకు మంచి మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో పోటీ చేశారు, సెకండ్ ప్లేస్లో ఉన్నారు. కాబట్టి ఇది జనసేన పార్టీకి ఇవ్వాల్సిన సీటు, జనసేన పార్టీ స్ట్రాంగ్గా ఉందని వాళ్ళు అడుగుతున్నారు. ఇలా ఈ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరు పోటీ చేయాలి అనేది రెండు పార్టీలు అధినేతలు ఇంకా ఫిక్స్ అవ్వాల. ఆ అధినేతలు ఇంకోసారి ఫైనల్ సిట్టింగ్లో తేల్చబోతున్నారు ఈ సీట్ల విషయంలో. ఇవి ఇప్పుడు కొన్ని సీట్లు నరసాపురం, భీమవరం జనసేన ఖాయం, విజయవాడ పశ్చిమ జనసేన ఖాయం, పెడన లేదా కైకలూరు జనసేన ఖాయం, అలా కొన్ని కొన్ని ఉన్నాయి ఖచ్చితంగా జనసేనకి ఇచ్చేసేవి. రాజానగరము, రాజోలు, అలా చాలా సీట్లు ఫిక్స్ అయ్యాయి. కానీ ఈ సీట్లు మనం ఏవైతే ఏలూరు, తాడేపల్లిగూడెం, గాజువాక, భీమిలి, రాజమండ్రి రూరల్ కానీ, కాకినాడ సిటీ, ఇలా ఏవైతే కొన్ని సీట్లు ఉన్నాయో వాళ్ళు ఎటూ తేల్చలేకపోతున్నారు అనమాట. రెండు పార్టీల అధినేతలు కూడా ఇంకా తేల్ తేల్చుకోలేదు. వాళ్ళ వాళ్ళ ఫీడ్బ్యాక్లు పట్టుకొని వాళ్ళు కూర్చుంటున్నారు, సరే ఇంకోసారి మాట్లాడదామని అంటున్నారు. సో వాళ్ళే ఇంకోసారి ఫైనల్ భేటీలో ఈ ఏడు నియోజకవర్గాల విషయంలో క్లారిటీ తీసుకుంటారు. సో అప్పుడు వరకు ఎటువంటి పుకార్లు నమ్మక్కర్లా. రెండు రెండు పార్టీలకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చు. Thank you.